Rangula Ratnam serial ప్రస్తుతం ఈటీవీలో రాత్రి సెవెన్ థర్టీ పిఎం స్లాట్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ప్రస్తుతం ఈ serial స్టోరీని చూస్తే రాణి పోలికలతో ఉన్న మాధవి క్యారెక్టర్లో ప్రస్తుతం రాణి నటిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అంతేకాకుండా సీరియల్లో ఎన్నో కొత్త క్యారెక్టర్స్ ఎంట్రీ ఇచ్చారు. ప్రస్తుతం స్టోరీ అయితే కొత్త మలుపులతో కొత్త స్టోరీతో రన్ అవుతుంది. అయితే సీరియల్లో ఇంతకుముందు నటించిన ప్రముఖ నటుడు మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారు. రీఎంట్రీ ఇచ్చిన నటుడు ఎవరో కాదండి, రాణికి తమ్ముడు క్యారెక్టర్లో నటించిన గోపి. గోపి సీరియల్లో ఎంట్రీ ఇచ్చారు. ఇక అలాగే ఇంతకుముందు నటించిన నటీనటులు కూడా సీరియల్లో రీఎంట్రీ ఇస్తే బాగుండు. చూడాలి, ఇంతకుముందు నటీనటులు మళ్ళీ సీరియల్లో రీఎంట్రీ ఇస్తారా, లేకపోతే కొత్తగా ఎంట్రీ ఇచ్చిన కొత్త క్యారెక్టర్స్తోనే సీరియల్ని రన్ చేస్తారా అనేది కూడా చూడాలి. Rangula Ratnam serial present story మీకు ఎలా అనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.